హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర శ్రీ విష్ణు నటించిన సింగిల్, సమంత నిర్మించిన శుభం, స్టార్ నాని నటించిన హిట్ త్రీ, కోలీవుడ్ హీరో సూర్య నటించిన రెట్రో, టాలీవుడ్ హీరో అజయ్ దేవ్గన్ నటించిన రైట్ టూ, అలాగే తమిళ మూవీ టూరిస్ట్ ఫ్యామిలీ. మరి ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో శ్రీ విష్ణు నటించిన లేటెస్ట్ మూవీ సింగిల్ మూవీ recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని కలెక్షన్ పరంగా కూడా మంచి జోరుని చూపిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ వీకెండ్ లోనే బ్రేక్ ఈవెన్ మార్కును కూడా దాటేసి వర్కింగ్ డే లోకి వచ్చేసరికి కొంచెం స్లో డౌన్ అయినా కూడా స్టడీగానే కలెక్షన్ సాధిస్తూ దూసుకుపోతుంది. సినిమా ఇప్పుడు ఏడో రోజు అరవై మూడు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, ఎనిమిదో రోజుకు వచ్చేసరికి తెలుగు రాష్ట్రాల్లో యాభై లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అరవై లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే ఒకటి పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాంలో నాలుగు పాయింట్ పన్నెండు కోట్ల దాకా షేర్ ని, లో ఒకటి పాయింట్ సున్నా రెండు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో మూడు పాయింట్ తొమ్మిది కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో తొమ్మిది పాయింట్ పదకొండు కోట్ల దాకా షేర్ ని, అలాగే పదహారు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. Karnataka rest of India overseas లో రెండు పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే పన్నెండు పాయింట్ సున్నా ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఇరవై రెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఏడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా ఐదు పాయింట్ సున్నా ఆరు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఈ మూవీ రెండో వారంలో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని సొంతం చేస్తుందో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ హీరోయిన్ సమంత నిర్మించిన మూవీ శుభం మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. మొదటి వారంలో ఈ మూవీ ఆల్మోస్ట్ ఇట్టు దగ్గరకు వచ్చి అలాగే ఓవర్సీస్ లో అనుకున్న దానికన్నా బెటర్ కలెక్షన్లు సాధిస్తూ దుమ్ము దుమారం చేస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో అయితే కొంచెం డ్రాప్ అయితే సొంతం చేసుకోగా ఓవరాల్ గా చూసుకుంటే ఇక ఏడో రోజు ఈ మూవీ పదిహేను లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, ఎనిమిదో రోజుకు వచ్చేసరికి తెలుగు రాష్ట్రాల్లో పది లక్షల దాకా షేర్ ని, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే పదిహేను లక్షలకు పైగానే షేర్ అయితే అందుకుంది. అలాగే ముప్పై లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నిజాంలో ఎనభై లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో కోటి దాకా షేర్ ని, టోటల్ ఏపీ తెలంగాణలో ఒకటి పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని, అలాగే మూడు పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక Karnataka rest of India overseas లో ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని కోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే టూ పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఐదు పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రెండు పాయింట్ ఎనభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో క్లీన్ హిట్ గా నిలిచి మంచి కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఇక రెండో వారంలో అయినా ఈ మూవీ ఎలాంటి ప్రాఫిట్ ని సొంతం చేసుకుంటుందో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర నేచురల్ స్టార్ నాని నటించిన లేటెస్ట్ మూవీ హిట్ త్రీ.
మూవీ ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకోగా మొదటి వారంలోనే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకున్న ఈ మూవీ ఇప్పుడు మూడో వారంలోకి అడుగు పెడుతుంది. లేదనిపించే ట్రెండ్ చూపిస్తూ లాభాలను పెంచుతూ పోతుంది. పదిహేనో రోజు ఈ మూవీ నాని కెరియర్ లోని హైయెస్ట్ గ్రాస్ అయితే అందుకుంది. పదహారో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఇరవై రెండు కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఇరవై ఆరు కోట్ల దాకా షేర్ ను అయితే అందుకుంది. అలాగే యాభై లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాంలో పదిహేడు పాయింట్ తొంభై నాలుగు కోట్ల దాకా షేర్ ని, అలాగే సీడెడ్ లో ఐదు పాయింట్ సున్నా రెండు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో ఐదు పాయింట్ పదమూడు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే రెండు పాయింట్ ఎనభై రెండు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో రెండు పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో రెండు పాయింట్ ఎనభై మూడు కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో రెండు పాయింట్ యాభై మూడు కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో ఒకటి పాయింట్ ముప్పై రెండు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఏపీ తెలంగాణలో ముప్పై తొమ్మిది పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే డెబ్బై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఆరు పాయింట్ ఎనభై ఏడు కోట్ల దాకా షేర్ ని, అదర్ లాంగ్వేజ్ లో అయితే ఒకటి పాయింట్ తొంభై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో పన్నెండు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అరవై ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట పదహారు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర యాభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా పదకొండు పాయింట్ సున్నా ఐదు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో సూర్య నటించిన లేటెస్ట్ మూవీ రెట్రో మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా వీకెండ్ లో పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధించగా వర్కింగ్ డే లోకి వచ్చేసరికి స్లో డౌన్ అయితే అయిపోయింది. ఈ మూవీ రెండో వీకెండ్ లో కొంచెం హోల్ అయితే చూపించగా మరీ వర్కింగ్ డే లోకి వచ్చేసరికి చేతులు అయితే ఎత్తేసింది. పదిహేనో రోజు వచ్చేసరికి ముప్పై ఐదు లక్షల దాకా షేర్ అయితే అందుకోగా అలాగే పదహారో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ ముప్పై లక్షల దాకా షేర్ మాత్రమే అందుకుంది. మూవీ తమిళనాడులో ఓవర్సీస్ లో పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తూ ఉండగా కానీ తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చేసరికి పూర్తిగా చేతులైతే ఎత్తేసింది. ఈ మూవీ పదహారో రోజు తెలుగు రాష్ట్రాల్లో లక్షకు లోపే షేర్ను మాత్రమే అందుకోగా టోటల్ గా పదహారు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో ఒకటి పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో నలభై ఏడు లక్షల దాకా షేర్ ని, అలాగే టోటల్ ఆంధ్రాలో ఒకటి పాయింట్ డెబ్బై ఏడు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో మూడు పాయింట్ డెబ్బై మూడు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఏడు పాయింట్ తొంభై రెండు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర పదిన్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా టూ పాయింట్ డెబ్బై ఏడు కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కలెక్షన్ ఇక్కడ సాధించడం అసాధ్యమే కాబట్టి ఈ మూవీ ఇక్కడ డిజాస్టర్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే తమిళనాడులో ఓవర్సీస్ లో కూడా లాంగ్ రన్ అయితే సొంతం చేసుకోలేకపోతుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా పదహారో రోజు ముప్పై లక్షల దాకా షేర్ ని, అలాగే అరవై లక్షల దాకా గ్రాస్ ని అందుకుంది. మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నలభై తొమ్మిది పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో ఏడు పాయింట్ తొంభై రెండు కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో పదకొండు పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో నాలుగు పాయింట్ అరవై ఏడు కోట్ల దాకా గ్రాస్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్ల దాకా గ్రాస్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే ఇరవై నాలుగు కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే తొంభై ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే తొమ్మిది పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎనభై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ముప్పై రెండు పాయింట్ అరవై రెండు కోట్ల దాకా షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ కలెక్షన్ అందుకోవాలంటే అసాధ్యంగానే కనిపిస్తుంది. మరి ఈ మూవీ ఈ కలెక్షన్ అందుకుంటుందో లేదో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర తమిళ మూవీ టూరిస్ట్ ఫ్యామిలీ excellent collection తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా మూవీ మొదటి వారంలోనే కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. పదహారో రోజు ఒకటి పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఒకటి పాయింట్ తొంభై కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే ఈ వారంలో ఈ మూవీ పద్దెనిమిది పాయింట్ అరవై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, వారంకి వచ్చేసరికి ఈ మూవీ ఇరవై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఈ వారంలో అడుగు పెట్టగా నాలుగు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నలభై ఏడు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే యాభై తొమ్మిది కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. అలాగే ముప్పై రెండు కోట్ల దాకా షేర్ ను కూడా అందుకుంది. బాక్సాఫీస్ దగ్గర పదహారు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా పదిహేను కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని సొంతం చేసుకుంటుందో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర అజయ్ దేవ్ గారు నటించిన latest movie రైట్ two movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుని కలెక్షన్ పరంగా కూడా దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ మొదటి వారంలో ఎక్సలెంట్ హోల్ అయితే చూపించి దూసుకుపోతుండగా రెండో వారంకి వచ్చేసరికి కొంచెం స్లో డౌన్ అయితే అయ్యింది. మూడో వారంలో అడుగు పెట్టగా పదహారో రోజు రెండు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే రెండు పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి వారంలో ఈ మూవీ తొంభై పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి నలభై రెండు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే మూడో వారంలో ఆరు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నూట ముప్పై తొమ్మిది పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే నూట యాభై తొమ్మిది కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నూట ముప్పై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా తొమ్మిది పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని క్లీన్ హిట్ గా నిలిచింది. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.